ఉన్నారండి.
Sir good evening sir.
Good evening. ఏంటి మొత్తానికి కొడాలి నాని గారి యొక్క గొప్పతన ప్రతిభ అంశాలని చూసాము పాపం.
Sir good evening.
మరి ఇప్పుడు మరి మిథున్ రెడ్డి గారికి అలాంటి సౌక సకల సౌ సకల సౌకర్యాలు కల్పించడం విషయంలో ఆ ఫెసిలిటీస్ అందరికి ఉంటాయా లేకపోతే కొద్ది మందికే ఉంటాయా?
అంటే ఒకసారి ఆల్మోస్ట్ ఇంకా ఫైవ్ స్టార్ హోటల్లో ఉండేటటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆటోమేటిక్గా సెంట్రల్ జైల్లో అదే ఫెసిలిటీస్ అయితే అడిగారు.
అట్లా ఎందుకు ఉంటాయిలే, ఫైవ్ స్టార్ హోటల్లో ఇంకా వేరుగా ఉంటుంది కదా.
నార్మల్ వాటర్ కూడా, mineral water bottle sir. Sir మీరు చెప్పినట్టుగానే ఉంది sir, mineral water bottle, bed, అదేవిధంగా కూడా డైలీ అంటే ప్రతిరోజు కూడా పేపర్ రావడము, దానికి సంబంధించి షటిల్ లేకపోతే అక్కడ షూ వాకింగ్ చేయడానికి షూ కావాలి, యోగా చేసుకోవడానికి మ్యాట్ కావాలి, టీవీ కావాలి, ఇవన్నీ సార్ ఇవన్నీ కూడా సప్లై చేయమని, అంటే ఫైవ్ స్టార్ హోటల్ అవన్నీ కూడా సప్లై అవుతాయి కదా సార్. సో అందుకులో భాగంగా ఇవన్నీ కూడా ఇప్పుడు కరెక్ట్ టైం ఏంటంటే కొడాలి నానిని దీని మీద కొడాలి నాని మాట్లాడాలి సార్.
ఓకే.
ఎప్పుడైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో నారా చంద్రబాబు నాయుడు ఆయన ఉన్నప్పుడు ఇదే వెదర్లో, అంటే ఇదే వెదర్కి సంబంధించి దోమలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ దోమలు ఎక్కువగా ఉన్న సమయంలో ఉంటాయి దోమలు అన్నారు కదా. మరి ఇప్పుడు కూడా మిథున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు కాబట్టి మరి కొడాలి నాని ఇప్పుడు ఏం స్పందిస్తారు అంటే తమ వరకు వచ్చేసరికి ఏమో రేపు పొద్దున కొడాలి నాని కూడా అరెస్ట్ అయిన తర్వాత ఐదన్న కేసులో అరెస్ట్ అవ్వచ్చు. సో అలా అరెస్ట్ అయినప్పుడు ఆయన కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్తారు. అప్పుడు ఆయన ఇవన్నీ కూడా అడగకుండా ఉంటారా? మరి కొడాలి నానికి సంబంధించి ఆయన కూడా ఏదైనా జైల్లో పెట్టినప్పుడు అది విజయవాడ కానీ లేకపోతే రాజమండ్రి కానీ అక్కడ జైల్లో పెట్టినప్పుడు ఈ ఫెసిలిటీస్ ఏమి అడగకుండా కొడాలి నాని ఉంటాడా? ఇప్పటికే ఆయనకు సంబంధించి గుండె ఆపరేషన్ అయ్యింది, మరి ఆయన అడగకుండా ఉంటారంటే ఖచ్చితంగా కూడా అడుగుతారు. అంటే ముఖ్యమంత్రిగా అప్పట్లో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు విషయంలో ఎంత హీనంగా ఇంత దారుణంగా మాట్లాడినటువంటి వాళ్ళు చివరికి తమ వరకు వచ్చేసరికి మాత్రం we are perfect అనే రకంగా అయితే మాట్లాడుతున్నారు సార్.
ఓకే, రైట్. నేను అనేది ఏంటంటే ఏదో అక్కడ జైల్లో ఉండే దానికంటే కూడా మాకు ఏదైనా అవకాశం కల్పిస్తే నువ్వు అడిగినట్టు ఆ రాజమండ్రిలో షెల్టాన్ హోటల్ ఉండదు కదా, మేము అక్కడ రూమ్ ఇస్తే మేము అక్కడ ఉంటాము, ఎప్పుడు విచారణ రమ్మంటే అప్పుడు వస్తాము, బెయిల్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి రాజమండ్రి నుంచి ఇంటికి వెళ్తామని అడిగితే ఒక పిటిషన్ వేసుకుంటే బాగుండిద్దేమో.
అలా అదే సార్, ఏదంటే అప్పట్లో వైఎస్ఆర్
ఇవన్నీ పాపం వాళ్ళెవరో వంట
అది అరేంజ్ చేయడం చాలా కష్టం. జైల్లో అరేంజ్ చేయాలంటే మరి ఉమ్.
ఇప్పుడు ఫుడ్ బయట నుంచి వండుకోవటం, తీసుకెళ్ళటం, లేకపోతే ఇవన్నీ తేటం అవన్నీ తేటం, వీటన్నిటికంటే కూడా రాజమండ్రిలో షెల్టాన్ హోటల్ ఉండిద్ది.
ఉమ్.
ఆడ ఒక సూట్ రూమ్ ఇస్తే ఆడే ఉంటాను, బయటికి రాకుండా, కావాలంటే పోలీసులు కాపలా పెట్టుకోండి, ఆ ఫెసిలిటీస్ అన్నీ వాళ్ళు అవైలబిలిటీ ఇస్తారు కదా అంటే ముందు అన్నదానికి అట్లా ఒక పిటిషన్ వేస్తే దాన్ని కూడా ఏమన్నా కన్సిడరేషన్ చేసే అవకాశం ఉందేమో మరి తెలియదు, మన చట్టాలు ఎట్లా ఉన్నాయో.
బాగోలేదు. ఉమ్. ఉమ్.
సరే రాజుగారు.
నెక్స్ట్ చిన్న బ్రేక్.